ఇంత కష్టాల్లో కూడా ఈ సోమవారం నాడు ఈ పేదలకు ఈ సేవ చేసి మీరు ఉదయం నుంచి మంచినీళ్ళు కూడా ముట్టకుండా చేస్తున్నారు. మరి మీ మనసుకి ఎందుకు అంత బాధ కల్పించింది? ఇంత బాధలో ఉన్నప్పుడు కూడా ఈ సహాయానికి ఎందుకు వెనకం చేయట్లేదు?
నా ప్రాణం ఉన్న వరకు ఇలా చేస్తాను. నాకు ఇవాళ 3 లక్షలు కావాలా బీదలకి ఇవ్వడానికి, వంటకి, పనులకి ఇవ్వాల.
అవునండి.
నాకు ప్రతి సోమవారం 3 లక్షలు కావాలా. వీళ్ళందరు డబ్బులు ఇవ్వాల. వీళ్ళందరికీ 60 రూపాయలు గోధుమ పిండి, బంగాళదుంపలు ఇవన్నీ ఇవ్వాల. ఒరిస్సా నుంచి ఎక్కడెక్కడ వస్తారు.
అవునండి, ఇప్పుడు ఇన్ని కష్టాల్లో మీరు ఉన్నప్పుడు కూడాను ఈ సేవ చేయడానికి వెనకం చేయట్లేదు, ఎందుకు ఇంత ధైర్యం చేస్తున్నారు?
మా అమ్మగారు చేయండి, నాకేం భయం లేదు. మా అమ్మ నేను తెల్లారి నుంచి తినలేదయ్యా, ఎందుకు ఆకలేదు, నువ్వు తిన్నావు లేదా?
తిన్నాను.
తిన్నావు. నేను తినలేదు, ఇతను తిన్నాడు, నేను తినలేదు.
అదే ఎందుకు తినకుండా లోన బాధను అణుచుకొని మీరు చేసే సేవ మాత్రం మర్చిపోకుండా చేస్తున్నారు అంటే మీలో బాధ అన్నది ఉన్నదా?
ఏం బాధ లేదు. ఏయ్.